చందమామ కథలకు స్వాగతం. Akbar Birbal kathalu. ఇప్పుడు మనము Gudlagooba Bhaasha అనే కథను తెలుసుకుందాం. అక్బర్ చక్రవర్తిని చూడగానే ఆయన మనోగతం బీర్బల్కు అర్థమైపోయింది. అక్బర్ చక్రవర్తి స్వారీకి అనువైన దుస్తులను తొడుక్కొని ఎదుట తీవాచీ మీద పరిచిన పదునైన కత్తులను, ఈటెలను ఆసక్తితో పరిశీలిస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన birbal వంగి సలాం చేశాడు. అక్బర్ దృష్టి ఆయుధాల మీదే ఉండటంతో తల పంకించి కొంతసేపయ్యాక, ఆహా, అద్భుతమైన ఆయుధాలు అన్నాడు మనసులో గొనుక్కుంటూ నట్టు. అక్బర్కు వేటంటే మహా ఇష్టం. వేటాడి తెచ్చిన పులులు, లేళ్ల తలలతోటి భవన మండపాన్ని అలంకరించటం అంటే అక్బర్కు మహా సరదా. అయితే అడవిలో ఎక్కడో వాటి మానాన బ్రతికే అడవి మృగాలను వేటాడటం అంటే బీర్బల్కు ఏమాత్రం ఇష్టం లేదు. తను వేటకు వెళ్లకుండా ఉండడమే కాక అక్బర్ చక్రవర్తికి వేట పట్ల ఆసక్తిని తగ్గించడానికి ఏదైనా మార్గం ఉందా అని birbal తీవ్రంగా ఆలోచించసాగాడు. birbal, నేనిప్పుడు ఏం చేయబోతున్నానో తెలుసా అని అడిగాడు అక్బర్. ఎదుటివారి మనసులను చదివే విద్య నాకు తెలియదు కదా ప్రభూ అన్నాడు birbal చిన్నగా నవ్వుతూ. నీకా తెలియదు? ఎండ బాగా కాస్తున్నది, చల్లటి గాలులు వీస్తున్నాయి. వేటాడడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది, ఏమంటావు అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. ప్రభువుల కోరికలే మా పాలిటి ఆజ్ఞలు కదా అన్నాడు birbal. అంటే నువ్వు మాతో వేటకు వస్తున్నావు అవునా అన్నాడు అక్బర్. ప్రభువుల ఆనందమే మా ఆనందం అన్నాడు birbal వినయంగా. నీకు వేట అంటే ఇష్టం లేదని నాకు తెలుసు. నువ్వు చాలా తెలివైన వాడివి, సమయస్ఫూర్తితో చతురోక్తులు విసరగల సమర్థుడివి. అయితే శారీరకంగా నువ్వు ఏపాటి బలవంతుడివో నాకు తెలియదు. నువ్వు మాతో వేటకు వస్తే అది తెలిసిపోతుంది అన్నాడు అక్బర్ మందహాసం చేస్తూ. చిత్తం ప్రభూ అన్నాడు birbal వంగి సలాం చేస్తూ. బీర్బల్తో సహా పరివారం వెంటరాగా అక్బర్ దృఢమైన గుర్రం మీద వేటకు బయలుదేరాడు. నగరం దాటి ఒక గంట తరువాత వాళ్ళు అడవిని సమీపించారు. అక్కడ రకరకాల శబ్దాలు పుట్టించి అడవి మృగాలను తన స్థావరాల నుంచి వెడలకొట్టే డప్పులు మోగించే వాళ్ళు విభిన్న వాయిద్యాలతో రాజుగారి పరివారంతో వచ్చి కలిశారు. వాళ్ళు పుట్టించిన శబ్దాలతో అరణ్యం దద్దరిల్లిపోయింది. పొదల్లో దాక్కున్న కుందేళ్లు, జింకలు మొదలైన సాధు ప్రాణులు ప్రాణభీతితో అరణ్యం లోపలికి పరుగులు తీశాయి. రాజపరివారం వాటిని వెంటపడి తరమసాగింది. ఎత్తైన చెట్లు ఉన్న దట్టంగా గల ఒక సమతల ప్రాంతాన్ని అక్బర్ చేరాడు. కొద్ది దూరంలో భయంకరమైన ఒక పులి ఆయన కేసి రావడం కనిపించింది. దాని కళ్ళు నిప్పు కణికల్లా కనకనలాడుతున్నాయి. డప్పుల చప్పుడు దానికి కోపం కలిగించింది. ఆయుధాలు ధరించిన పలువురు ఒక్కసారిగా దాన్ని చుట్టుముట్టడంతో అది ఒక్క క్షణం అలాగే నిలబడిపోయింది. వెనక్కు తిరిగి వెళ్లే మార్గం లేదు. దిక్కులు ప్రతిధ్వనించేలా గాండ్రించింది. పంజా ఎత్తి కోరల నోటిని భయంకరంగా తెరుచుకొని అక్బర్ మీదకి ఉరకబోయింది. అక్బర్ ఈటెను పైకెత్తి పులి నోటిని గురిచూసి తన శక్తి కొద్దీ విసిరాడు. అంతే, ఈటె పులి నోట్లోకి దిగడంతో పులి అలాగే నేల మీదికి దబీమని పడిపోయింది. నోటి నుంచి నెత్తురు వెల్లువలా ప్రవహించసాగింది. అక్బర్ గుర్రం పైనుంచి కిందికి దూకి కత్తి దూసి పులి వద్దకు పరిగెత్తాడు. అయితే కత్తికి పనిపెట్టకుండా విలవిలా తన్నుకొని పులి అప్పటికే చచ్చిపోయింది. అక్బర్ విజయోత్సాహంతో కత్తిని పైకెత్తి చూపాడు. పరివారమంతా ఆనందంతో అల్లాహో అక్బర్ అంటూ నినదించింది. సాయంకాలానికల్లా అక్బర్ మరొక పులిని కూడా చంపేశాడు. అందరూ విశ్రాంతి కోసం ఒక సెలయేటి వద్దకు చేరారు. భోజనాలయ్యాక అక్బర్, ఇక్కడ ప్రకృతి సౌందర్యం నాకెంతో నచ్చింది. మరికొంతసేపు ఇక్కడే గడిపి వస్తాను, మీరు వెళ్ళండి అని పరివారంతో చెప్పి, birbal, నువ్వు నాతో పాటు ఉండగలవా అని అడిగాడు. చిత్తం ప్రభూ అంటూ వంగి నమస్కరించాడు birbal. ఇద్దరూ ఒక చెట్టు కింద కూర్చున్నారు. కొంతసేపటికి సూర్యాస్తమయమై చీకటి పడసాగింది. అప్పుడప్పుడు పక్షుల కిలకిలారావాలు తప్ప వాతావరణం ఎంతో ప్రశాంతంగా గంభీరంగా ఉంది. మరికొంతసేపటికి అప్పుడప్పుడు గుడ్లగూబల కూతలు వినిపించసాగాయి. రెండు గుడ్లగూబలు ఒకటి తర్వాత ఒకటి అరవడం గమనించిన అక్బర్, మనకు గుడ్లగూబల భాష తెలియదు, అవేం మాట్లాడుకుంటున్నాయో తెలియడం లేదు, అవి ఒకవేళ మనల్ని వెక్కిరిస్తున్నాయేమో అన్నాడు సరదాగా. నాకు వాటి భాష తెలుసు ప్రభు, అవేం చర్చించుకుంటున్నాయో చెప్పమంటారా అన్నాడు birbal మెల్లగా. తెలిస్తే చెప్పు మరి, ఆలస్యం దేనికి అన్నాడు అక్బర్. అవి కట్నం గురించి చర్చించుకుంటున్నాయి ప్రభు. వరుడి తండ్రి గుడ్లగూబ అసలు జంతువులంటూ లేని నలభై అడవులు కట్నంగా అడుగుతున్నది. వధువు తండ్రి గుడ్లగూబ ఇరవై అడవులు మాత్రమే ఏర్పాటు చేయగలను అంటున్నది ప్రభు అన్నాడు birbal. అలా అంటున్నప్పుడే ఒక గుడ్లగూబ అరిచింది. వరుడి కుటుంబం మరో ఆరు నెలలు వేచి ఉండే పక్షంలో మరో ఇరవై అడుగులను జంతువులు లేకుండా ఏర్పాటు చేయగలను అంటున్నది వధువు తండ్రి గుడ్లగూబ అన్నాడు birbal మళ్ళీ. అదెలా సాధ్యం? ఇరవై అడుగుల నుంచి ఒక గుడ్లగూబ జంతువులన్నింటినీ ఎలా తరమగలదు? అసాధ్యం అన్నాడు అక్బర్. ఆ విషయంలో తమరు సాయపడగలరని ఆ గుడ్లగూబ భావిస్తోంది ప్రభు అన్నాడు birbal. ఏమంటున్నావు నువ్వు అని గద్దించాడు అక్బర్. ప్రభూ, తమరు ఒకసారి వేటకు వస్తే ఒకటి రెండు అడవులు ఖాళీ అయిపోతున్నాయట. మరో ఆరు నెలలు మీరు కనీసం ఇరవై సార్లైనా వేటకు రాగలరని వధువు తండ్రి గుడ్లగూబ ఆశిస్తోంది ప్రభూ అన్నాడు birbal అమాయకంగా. అక్బర్ ఆ మాటకు గతుక్కుమని కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత, భలే చెప్పావు birbal, నాకు కళ్ళు తెరిపించావు. జంతువులు చెట్టు చేమలు లేకుంటే అడవులు అడవులుగా ఉండవు. వన్యమృగాలను వేటాడడంలోని పొరపాటును గ్రహించాను. మళ్ళీ వేటకు రానని నీకు మాట ఇస్తున్నాను birbal అన్నాడు అక్బర్ సాలోచనగా. birbal తన చెవులను తనే నమ్మలేకపోయాడు. ఇంత తొందరగా అక్బర్ చక్రవర్తిలో అంత పెద్ద మార్పు వస్తుందని ఊహించలేదు కనుక ఏం చెప్పడానికి తోచక మౌనంగా ఊరుకున్నాడు. ఇప్పుడేం చెబుతోందా గుడ్లగూబ అని అడిగాడు అక్బర్ చక్రవర్తి మళ్ళీ నవ్వుతూ. వధువు తండ్రి గుడ్లగూబ, రాజుగారు వేట మానేశారు కనుక నువ్వు అడిగే అడవులు ఇవ్వలేను అంటున్నది ప్రభు అన్నాడు birbal. భలే వాడివి birbal అంటూ అక్బర్ బిగ్గరగా నవ్వాడు.